డాక్టర్ జి కొండారెడ్డి దంత వైద్యశాల ఉచిత వైద్య శిబిరం యాభై నాలుగో వార్షికోత్సవ సందర్భంగా ఉచిత కన్సల్టేషన్ డాక్టర్ జి దివ్యారెడ్డి. నెల్లూరు నగరంలోని స్థానిక నెల్లూరు జిల్లా జర్నలిస్ట్ భవన్ నందు డాక్టర్ దివ్యారెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ జి కొండారెడ్డి దంత వైద్యశాలలో వైద్య సేవలు అందిస్తున్నట్లుగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ దివ్యారెడ్డి మాట్లాడుతూ, నెల్లూరు నగరంలో ప్రముఖ దంత వైద్యశాల అయినటువంటి డాక్టర్ కొండారెడ్డి దంత వైద్యశాల ఏర్పడి యాభై నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ప్రారంభించిన డాక్టర్ కొండారెడ్డి డెంటల్ స్టూడియోలో ఉచిత కన్సల్టేషన్, డెంటల్ ఎక్స్రే పై యాభై శాతం, అన్ని రకముల దంత చికిత్సలపై ఇరవై శాతం డిస్కౌంట్ సౌకర్యం కల్పిస్తున్నట్లుగా తెలియజేశారు. కావున ఆఫర్ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు అందుబాటులో ఉంటుందన్నారు. డాక్టర్ కొండారెడ్డి డెంటల్ స్టూడియోలో అన్ని రకములైన అత్యాధునిక దంత వైద్య సేవలను సామాన్య ప్రజలకు అందుబాటు ధరలకు అందిస్తున్నట్లుగా డాక్టర్ దివ్యారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలన్నారు. ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు, ఆదివారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు డాక్టర్లు అందుబాటులో ఉంటారని తెలిపారు.
మనము చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో స్థాపించున్నాము. లైక్ మెయిన్ థింగ్ ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ అయింది కాబట్టి దానికి మావయ్య లైక్ కొన్ని like free consultation plus like ఎక్స్రేల పైన fifty percent discount, even twenty percent రాయితీ దే మొత్తం అన్ని ట్రీట్మెంట్స్ పైన, లైక్ ఈ యాభై నాలుగో సంవత్సరం లైక్ సెలబ్రేషన్స్ కోసమని, లైక్ అది మీ ద్వారా లైక్ జనాలకి తెలుపుతారని ఇది చెప్పడం అయింది. లైక్ ఇంకొక విషయం వచ్చేసరికి నా సన్ కొంచెం ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నా మీకు. ఆ, బాబు కూడా కంప్లీట్ అయిపోయింది, లైక్ బీడిఎస్ డెంటల్ కంప్లీట్ అయిపోయింది. ఆ, డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ దాకా చేయాలనుకుంటున్నాం సార్. ఇంకోటి వచ్చేసరికి లైక్ ఈ ఫ్రీ కన్సల్టేషన్ అన్నది మనకి ఎప్పటి నుంచి ఈ యాభై నాలుగు సంవత్సరాల నుంచి లైక్ మన క్లినిక్లో ఎప్పుడు మనం లైక్ ఫీజు తీసుకుంది లేదు సార్, అదొకటి చెప్పుకోవాలా. సేమ్ థింగ్ మేము కూడా అలాగే కంటిన్యూ చేస్తున్నాము, ఎప్పుడు ఏ రోజు తీసుకుంది లేదు. ఇప్పుడు ఈ సందర్భంగా ఫ్రీ కన్సల్టేషన్ అన్నది ఊరికే చెప్పుకుంటున్నాము, కానీ ఏ రోజు మనం అది తీసుకుంది కన్సల్టేషన్గా మనం ఎప్పుడు తీసుకుంది లేదు. ఇంకోటి వచ్చేసి అన్- అన్ని అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ చేస్తున్నా కూడా బయట దే- కన్నా కూడా చాలా తక్కువకి, లైక్ మనకి రూరల్ పేషెంట్స్ ఎక్కువ కనెక్టెడ్ ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మామయ్యకి. అంటే ఆయన చెప్పేది ఎప్పుడు ఒకటే, లైక్ తక్కువ చేయాలా అన్నది ఒకటే, అందరికీ లైక్ పూర్ పీపుల్కి అది అందించగలగాల అనేది. ఈ రోజుకి కూడా మనం అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అయినప్పుడు రూట్ కెనాల్ అంటే హ్యాండ్ ఫైలింగ్ కాకుండా రోటరీ ఇన్స్ట్రుమెంట్స్ అడ్వాన్స్డ్గా చేస్తున్నా కూడా అది చాలా తక్కువ, అంటే బయట నాలుగు వేల రూపాయలు అంటే మనం రెండు వేల రూపాయలకే ఇస్తూ అట్లా ఇంచుమించు లైక్ బయటతో కంపేర్ చేస్తే ప్రతి ఒక్కటి మనం ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ చాలా డిస్కౌంట్గా ఇస్తున్నాము. ఆ దాంట్లో మళ్ళీ రాయితీ ఇవ్వాలనుకుంటున్నాము ఈ ముప్పై ఒకటో తేదీ వరకు.
రూట్ కెనాల్ అనేసరికి లైక్ ఇప్పుడంతా రోటరీ మెషినరీతో వచ్చేసింది సార్. అన్ని దగ్గర జరగకపోవచ్చు. రోటరీ అన్నది అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్. ఇన్ని రోజులు జరుగుతున్నది హ్యాండ్ ఫైలింగ్ జరగద్ది, ఇంకా చాలా క్లినిక్స్లో హ్యాండ్ ఫైలింగ్ జరగద్ది. రోటరీ అనేది ప్రతి పంటికి లైక్ ముందర పన్ను అంటే ఒక రేటు, వెనక పన్ను, పై పన్ను అంటే మూడు వేలు, పన్ను వేర్లను బట్టి అలా ఉంటుంది అనమాట. నాలుగు వేలు దాకా కూడా ఉంటుంది అనమాట. కాకపోతే మన క్లినిక్లో ప్రతి పంటికి రెండు వేల రూపాయలకి చేస్తున్నాం అన్నది like I can proudly say sir. అది అది అంటే ఎవరు అందించలేనిది ఆ ప్రైజ్ మటుకు, ఆ ప్రైజ్ ట్యాగ్ ఎవరు అందించలేరు గ్యారంటీగా. దాన్ని మనం చేయగలుగుతున్నాం రెండు వేల రూపాయలకి. ఇప్పుడు పైన పన్ను మూడు సున్నా చేయాలంటే అంటే ఎవరి వల్ల సాధ్యం కాదు, లైక్ మనం ఇవ్వగలుగుతున్నాం అది. ప్రై ఈఎస్ఐ అదే సార్. అవి కాకుండా అనేసరికి జెన్కో ఉంది సార్ మనకి, లైక్ ఆరోగ్య సహాయత ఉంది, బిఎస్ఎన్ఎల్, ఎలక్ట్రిసిటీ ఉంది, ఎలక్ట్రిసిటీ కూడా ఉంది సార్, ఏపీఎస్ పీడీసీఎల్ అదే సహాయత, ఆరోగ్య సహాయత అదే.
మేడం, పళ్ళకి క్యాప్ పెట్టుకుంటారు కదా, దానికి పర్టికులర్గా సర్టన్ టైం అనేది ఉంటుందా? దాన్ని ఏమైనా మార్చుకోవాలా?
సార్ లైక్ క్యాప్ వచ్చేసి లైక్ ఇప్పుడు వారంటీ కార్డ్స్ వచ్చేస్తున్నాయి సార్ కంపెనీ. నెల్లూరులోనే అంటే సర్టిఫైడ్ ఎవరు లేరు, అంటే ఆర్థోడాంటిస్ట్. అది ఇప్పుడు మనము ఆల్మోస్ట్ బిలో అంటే నలభై వేలకే చాలా వరకు చాలా కేసెస్ ఫార్టీ థౌజండ్కి చేస్తున్నాం అనేది అది కూడా నేను అంటే I can tell అంటే ప్రౌడ్గా చెప్ప చెప్పగలుగుతున్నాను. అంటే చేయలేనిది బయట ప్రైజెస్ చేయలేనిది మనం చేస్తున్నాం అన్నది అంటే చెప్పగలుగుతాను సార్.